రాష్ట్ర ప్రభుత్వంలోని కొందరు అధికారులు ఉద్యోగులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం టీఎన్జీఓ మండిపడింది. సీఎం, మంత్రుల ఆదేశాలను కూడా వారు పాటించడం లేదని సంఘం ఆరోపించింది. ఇప్పటికైనా తీరు మార్చుకుని ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే సదరు అధికారులను ఉద్యోగ వ్యతిరేకులుగా భావించాల్సి వస్తుందని హెచ్చరించింది. టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కాకపోవడంపై రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి హుస్సేని ముజీబ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎంత నిర్లక్ష్యం అంటూ ప్రశ్నించారు. ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఇరవై రెండు నెలలుగా ఎదురు చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక పర్యాయాలు సీఎం, మంత్రివర్గ ఉపసంఘం, అధికారులు కమిటీతో సమస్యల పరిష్కారం కోసం చర్చలు జరిగినప్పటికీ ఇంకా పెండింగ్లో ఉండటం శోచనీయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లులు ప్రతి నెల ఏడు వందల కోట్లు చొప్పున చెల్లిస్తామని చెప్పి తాత్సారం చేస్తున్నారని ఆరోపించారు. ఉద్యోగుల గోడును పెడచెవిన పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వాపోయారు. అలాగే హెల్త్ కార్డుల హామీ కూడా అటకెక్కిందని, ఐదు డిఏలు అడిగితే కేవలం ఒకే డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నారని వాపోయారు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ మాటెత్తకపోవడం విడ్డూరమని తెలిపారు. సమావేశంలో అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, కోశాధికారి ముత్యం సత్యనారాయణ గౌడ్, పలు జిల్లాల బాధ్యులు పాల్గొన్నారు.